నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభ రాశి వారికి ఈ 2026 జనవరి 21వ తేదీ బుధవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనే పూర్తి విషయాలన్నిటినీ మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు అంతా కూడా పూర్తి వివరాలు అయితే తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశిచక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీకు ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపడం అయితే చాలా అవసరం. ఎందుకంటే కాస్త ఆరోగ్య సమస్యలు మీకు వచ్చేటటువంటి అవకాశం కనబడుతోంది. కాబట్టి మీరు ఆరోగ్యపరంగా ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. రేపటి రోజున వృషభ రాశి వారికి ఆర్థికపరమైనటువంటి నష్టాల నుండి మీరు బయటపడతారు. ముఖ్యంగా చెప్పాలి అంటే కూడా మీరు ఎవరికి కూడా రేపటి రోజున మంచి చెప్పకూడదు. మంచికి పోయినా మీకు చెడు ఎదురవుతుంది. ఇక మీ యొక్క ఆలోచనలు అనేవి రేపటి రోజున ఇతరులకు అంతగా ఉపయోగపడకపోవచ్చు. కాబట్టి ఈ విషయంలో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ప్రతి అంశంలో కూడా వృషభ రాశి వారికి రేపటి రోజున మందకొడిగా ఉంటారు. అలాగే కొందరి మాటలను విని మీరు మోసపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి వృషభ రాశి వారు రేపటి రోజున మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనబడుతోంది. వృషభ రాశి వారికి రేపటి రోజున ఇంట బయట కూడా కొన్ని సంఘటనల వలన అయోమయంలో మీరు పడతారు. అలాగే రేపటి రోజున మీకు కొన్ని సందర్భాలు మిమ్మల్ని ఒత్తిడికి గురి చేస్తాయి. వృషభ రాశి వ్యక్తులకి స్నేహితులతో, సన్నిహితులతో, అన్నదమ్ములతో, ఆడపడుచులతో ఇప్పటివరకు ఏమైనా గొడవలు జరిగి ఉంటే గనుక అవి ఇప్పుడు తొలగిపోబోతూ ఉన్నాయి. మీకు మీ తోబుట్టువులకు సంబంధించినటువంటి మనస్పర్ధాలు ఇక మీదట తొలగిపోబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారికి రేపటి రోజున మీకు అనుకూలత కనిపిస్తోంది. అయితే మీరు అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలి కూడా. వృషభ రాశి వారికి కొత్తగా మీరు చేసేటటువంటి రుణ ప్రయత్నాలు కానీ లేదా బ్యాంకు పరమైనటువంటి వ్యవహారాలు కానీ మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా కొంతవరకు నెరవేరబోతూ ఉన్నాయి. ఇక అదేవిధంగా వృషభ రాశి వ్యక్తులకి కెరియర్ పరంగా, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మీకు రేపటి రోజున కాస్త గందరగోళమైనటువంటి స్థితి అనేది ఉండబోతుంది. ఉద్యోగం విషయంలో కూడా వృషభ రాశి వ్యక్తులకి కొత్తగా ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి మీ ప్రయత్నం తప్పకుండా ఫలించబోతోంది. వృషభ రాశి వ్యక్తులకి దాంపత్య జీవితంలో మీకు అనుకూలత బాగా పెరుగుతుంది. కుటుంబ పరిస్థితులు కూడా అనుకూలిస్తాయి. ఇంట్లో ఉండే గొడవలు కూడా తొలగిపోతాయి. వృషభ రాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మరిన్ని పొందటానికి రేపు వినాయకుడికి పూజ చేస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.